ఒక రకంగా సరదాగా రాజకీయాలు చేశారని గణేష్ చెప్తున్నాడు. అప్పుడు సరదాగా రాజకీయాలు చేయటం కారణం ఏంటంటే ఇంత పెద్ద వ్యాపారం కాదు అప్పుడు. ఇప్పుడు ఎక్కడ సరదా చేస్తారు? ఎలక్షన్ అయిపోయేటప్పటికి ఎంత అయిపోయింది, ఏం ఖర్చు అయిపోయింది, ఏం ఆస్తులు తనఖాలు ఉన్నాయి, ఎవరెవరికి బాకీలు ఉన్నాయి, ఈ లెక్కలు చూసుకోవడమే సరిపోద్ది. మాకు ఎంతసేపు ఎలక్షన్ ఓడిపోయామని అడవడం తప్ప అది సాయంకాలంగా ఒకరినొకడు చూసి నవ్వేసుకోవడమే, ఏంట్రా అంటే ఏంట్రా అని అయిపోయింది అంతే. ఈ బాధలు ఎప్పుడు లేవు. ఇప్పుడు రాజకీయాలకి అప్పుడు రాజకీయాలకి ఉన్న తేడా అదే. మాకు ఏదో స్పోర్టివ్గా రాజకీయాలు చేయడానికి కారణం ఏంటంటే మేము ఎప్పుడు ఏమీ అప్పుల పాలు అయిపోయి రోడ్డు మీద పడిపోయే పరిస్థితి రాలేదు, బాకీదారులు మా ఇంటి చుట్టూ తిరిగే పరిస్థితి రాలేదు, లాక్కుంటూ వచ్చేసాం. ఈవేళ తప్పదు. ఈవేళ నువ్వు అలాగే ఉన్నావు, నీ ప్రత్యర్థి అలాగే ఉన్నాడు. ఎన్నెన్ని కోట్లే మాట్లాడుకుంటున్నారు ఎవడో, అసలు లక్షలు మాట్లాడుకోవట్లే. నాకు మొత్తం నేను 4 ఎలక్షన్లు పోటీ చేశాను. నా 4 ఎలక్షన్లో పోటీ చేస్తే నాకు ఎంత ఖర్చు అయిందో అంత ఒక వార్డుకు కూడా ఇవాళ సరిపోదు, ఒక వార్డుకి ఎలక్షన్ నడపటానికి. అలా పెరిగిపోయాయి పేమెంట్లు. దాంతో న్యాచురల్గా డబ్బుతో లింక్ అయ్యే ఉంటాయి నేను ఈ బాధలు ఉంటాయి. దీన్ని ఎలా తగ్గించాలా అనేది నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కొంచెం ట్రై చేయాలి. ఎందుకు ఇలాంటిది ఇలా ఎందుకు మారిపోయింది, ఎక్కడ ఆపగలం దీన్ని, ఈ వ్యాపారంలో అల్టిమేట్గా ఏమన్నా పవర్ సాధించగలుగుతున్నారా, ఏదైనా చెప్పుకోవడానికి ఇదిగో నేను ఈ పని చేశాను అని చెప్పుకునే అవకాశం ఉంటుందా?